ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఎనిమిది ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం. యేసు, అబ్రాహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. వ్యాఖ్యానాంశం: ఆశ్చర్యపరిచే ఈ సత్యమును గూర్చి ధ్యానించండి. వ్యాఖ్యానాంశం: ఆశ్చర్యపరిచే ఈ సత్యమును గూర్చి ధ్యానించండి. వ్యాఖ్యానం: నేను ఉన్నాను అన్న మాటలలోని ప్రత్యక్షత నన్ను ఆశ్చర్యపరిచినంతగా మరే మాట నన్ను ఆశ్చర్యపరచలేదు. మరి ముఖ్యంగా యేసు ప్రభు నేను ఉన్నాను అని పలికిన మాటలలోని అసలైన తలంపు నన్ను మరింతగా ఆశ్చర్యపరిచింది. యేసుక్రీస్తు ప్రభు వ్యక్తిత్వములోని సత్యమును మనము అణుమాత్రమైనా గ్రహించాలంటే అది విశ్వాసమును వరము వలన మాత్రమే గాని మరి దేని వలన సాధ్యము కాదనేది స్పష్టంగా వెల్లడి చేయబడింది. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడే ఆ సత్యము ప్రత్యక్షపరచబడి ఉండగా దానిని నిజమైన దేవుని వాక్యమని అంగీకరించవలసిన బాధ్యత ప్రతివారును కలిగి ఉన్నారు. నేను ఉన్నాను అను మాట లోతుగా చొచ్చుకుపోవు వాస్తవం. ఇది సమస్తమును తనలో హత్తుకునే సత్యము. ఈ మాటలు అన్ని విధాలైన వివాదములను ఒక్కసారిగా తొలగించి వేస్తాయి. మనం వ్యతిరేకించు వారముగైనా ఉండాలి, లేదా దేవుని సింహాసనం ఎదుట సాగిల పడవలసిన వారమైనా ఉండాలి. యేసు విషయంలో మనము విస్మయముతో ఉండిపోతాం. కీర్తనల గ్రంథం రెండో కీర్తన పన్నెండవ వచనంలో కుమారుని ముద్దు పెట్టుకొనుడి అని రాయబడిన మాటలు మనము కూడా చెప్పుదముగాక. ప్రభు అయిన యేసు, మేము నీకు ఎంతగా లోబడవలసిన వారమై ఉన్నామో మా చెవులతో నిన్ను గూర్చి మేము విన్నాం. ఇప్పుడైతే మా కన్నులతో నిన్ను చూచి మమ్మను మేము అసహ్యించుకొనుచున్నాం. ఆహా, దీనిని మనము యేసులో చూడగలమా? దీనిని మనము చూచియున్నామా? ఆయనకు వేరుగా ఎవడనూ దీనిని చూడలేరు. ఈ సత్యము ఆయనలో మాత్రమే ఉన్నది. దానిని మనము నమ్మినెడల మనము నిజముగానే కొండలను పెకలించగలం. అయినను ఇది ఒక సాధారణమైన సత్యము. నా ప్రాణమా, దానిని తలపోయుము. నీవెరిగిన ఈ యేసు ఈ లోకములో తన స్వజనుల మధ్య పరదేశిగా జీవించిన ఆయనే నేను ఉన్నాను అనువాడు. కాబట్టి ఇప్పటి నుండి యేసు కొరకు తప్ప మరి దేనికైనా చచ్చిన వారముగా ఉందుముగాక. నేను నా నోట మాట రానివాని వలె ఉన్నాను. నేను యేసును గూర్చి చదువుతున్నాను, ఆయనతో మాట్లాడుచున్నాను. ఒక దాసుని వలె నేను యేసు మార్గములను గమనిస్తున్నాను. ఇదిగో కేవలము ఆయనే నేను ఉన్నాను అని పలికినవాడు.
నేనున్నది ఆయనతోనే, నేను అనుసరించేది ఆయన మార్గమునే, నేను ప్రశంసించేది ఆయన కృపనే. క్రీస్తులో రెండు విషయములు ఏకమై ఉండటం మనం చూడగలం. ఎట్లనగా ఆయన మనుష్యుడిగా, అనగా తిరస్కరింపబడిన మనుష్యుడిగా కనబడుచున్నాడు. అటువంటి ఆయన వైపు నేను కృతజ్ఞతతో కూడిన సానుభూతితో చూస్తున్నాను. అంతేకాక దేవుని సన్నిధిని కూడా చూచుచున్నాను. దీని విషయంలో నరుల ఆలోచనలు, అనుభవాలు, తీర్పులు మరియు ఉద్దేశాలు ఎంత నిమ్న స్థాయిలో ఉంటాయి. దేవుని యొక్క సర్వ పరిపూర్ణత మనుషులచే తిరస్కరింపబడిన ఆయన యందే ఉన్నది, అనగా దేవుడైన ఆయన యందే ఉన్నది. దానికి సాటి అయినది, సరిసమానమైనది ఏదైనా ఉన్నదా? లేదుగాని నేను అట్టి అనుభవం కలిగి ఉందునుగాక. సర్వోన్నతుడైన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. సహోదరుడు జేఎన్ డార్బి శుభములతో వందనాలు.